అందరికీ నమస్కారం. నా పేరు నాగుల అరవింద్, ఆమ్ ఆద్మీ పార్టీ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కన్వీనర్. గడిచేటువంటి కొన్ని సంవత్సరాల క్రితం నుంచి మరి కాటారం మండల కేంద్రంలో బస్టాండ్ లేదు. బస్టాండ్ లేకపోవడంతో ఇక్కడ సుదీర్ఘమైనటువంటి ప్రయా ప్రయాణికులు కావచ్చు, చుట్టుపక్కల నుండి వచ్చేటువంటి ప్రయాణికులు ప్రయాణికులు కావచ్చు, చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. తారతమ్యంగా బస్టాండ్ ఉన్నప్పటికీ కూడా మరి పూర్తి స్థాయిలో బస్టాండ్ లేకపోవడంతో మరి చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మరి స్థానిక బొమ్మ దగ్గర కౌన్సిల్ అంతా కూడా అక్కడ అటుపోయే బస్సులు కావచ్చు, ఇటు వచ్చే బస్సులు కావచ్చు, అందరూ కూడా అక్కడ ఉండడం వల్ల లారీలు పోయేటప్పుడు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు పోయేటప్పుడు కూడా మరి ప్రయాణికులు అందరూ రోడ్ల మీద ఉంచడం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కూడా ప్రమాదం జరుగుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. స్థానిక ఎమ్మెల్యే మరి మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు సార్ కూడా మరి వెంటనే స్పందించి మరి బడ్జెట్ను వెంటనే రిలీజ్ చేసి బస్టాండ్ కూడా మొత్తం కూడా ఇదంతా కూల్చివేసి నూతన బస్టాండ్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఈ కోరుతా ఉన్నాం. మరి అంతకుముందు ఉన్నటువంటి గత గడిచినటువంటి పది సంవత్సరాల క్రితం మరి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా మరి ఇక్కడ పట్టించుకోని పరిస్థితి ఉన్నది. ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉన్నది కాబట్టి వెంటనే స్పందించి మరి ఇక్కడ ఇటే పక్కనే కాళేశ్వరం ఉన్నది, మరి భూపాలపల్లి, గోదావరిఖని, బెల్లంపల్లి ఇటు పోయేటటువంటి బస్సులు అన్నీ కూడా ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్ళాల్సిన అవసరం రాకపోకలు ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఈ మేరకు ఆలోచించి వెంటనే శ్రీధర్బాబు గారు వెంటనే స్పందించి వెంటనే నిధులు తీసుకొచ్చి బస్టాండ్ వెంటనే నిర్మాణ పనులు ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం.